నమస్తే, welcome to first update. నేను మీ అజిత్. తెలంగాణ రాష్ట్రం కూడా స్థానిక ఎన్నికలతోటి హోరాహోరా అయితే నడుస్తుంది. ప్రస్తుతం మనం వచ్చేసి నల్గొండ జిల్లా నార్కట్పల్లి మండలం అంకెనపల్లి గ్రామంలో ఉన్నాం. గ్రామం పూర్తిగా అబ్జర్వ్ చేసినట్లయితే ఇక్కడున్న ఓటర్ల సంఖ్య చాలా ఎక్కువగానే కనబడుతుంది. ఇక్కడ ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ తరఫున అభ్యర్థి వచ్చేసి స్వప్న శ్యామ్ సుందర్ రెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. అసలు ఈ పోటీలో దిగడానికి కారణం ఏంది, అసలు ఈ ఊర్లో అసలు ఎలాంటి సమస్యలు ఉన్నాయి, గత ప్రభుత్వంలో ఉన్నటువంటి వచ్చిన సమస్యలు ఎలాంటి తలెత్తినాయి, ఇప్పుడు వీళ్ళు వచ్చిన తర్వాత ప్రజల్ని వీళ్ళు వెన్నుకున్న తర్వాత వీళ్ళని అసలు ఓకే ఎలాంటి హామీలు ఇవ్వబోతున్నారు, ఎలా అభివృద్ధికి తోడ్పాటు చేయబోతున్నారో కూడా ఒకసారి వాళ్ళని అడిగి తెలుసుకుందాం. మేడం నమస్తే అండి.
నమస్తే అండి.
ఎట్లా ఉంది మేడం ఇప్పుడు ఫస్ట్ రోజు మీ నామినేషన్ ప్రక్రియ ఎలా జరిగింది అసలు?
బాగుందండి. ప్రజలు కూడా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు.
ఉమ్,
ఎందుకంటే మా కుటుంబం ఎప్పటి నుంచో ప్రజల మధ్యనే ఉంది, ఎప్పటి నుంచో సర్వీస్ చేస్తూ ఉంది.
ఉమ్,
ఇప్పుడు స్టిల్ 30 years 95లో వచ్చిందంట, మళ్ళీ ఇప్పుడు వచ్చింది జనరల్.
ఉమ్,
సో మాకు రావాలి, అవకాశం ఇవ్వాలి, సర్పంచ్గా శ్యామ్ సుందర్ రెడ్డి స్వప్న రావాలి అని చెప్పి ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు. ఎందుకంటే అందరు ఇన్నేళ్ల నుంచి సర్వీస్ చేస్తున్నారు, వీళ్ళకి ఒక్క అవకాశం కూడా రాలేదు.
ఉమ్,
ఇప్పుడే వచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరం ఓటేసి గెలిపించుకోవాలని అందరికీ ఉంది.
ఉమ్,
మేము వెళ్ళినప్పుడు ప్రజాదరణ కూడా అంతే బాగుంది. ప్రతి ఒక్కరూ రెస్పాన్స్ చాలా బాగా ఇస్తున్నారు.
ఉమ్, ఉమ్,
అందరికీ మేము గెలిస్తే ఇంత ముందుకి అధికారం లేదు అంటే మాకొక ప్రజాప్రతినిధి అనే హోదా లేదు కాబట్టి ఎవరొచ్చినా అట్లయినా హెల్ప్ చేశాము.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు తను గెలిపిస్తే ఇంకా ఎక్కువ మాకు సహాయం చేయగలుగుతారని అందరికీ నమ్మకం ఉంది.
ఉమ్,
సో గెలిపిస్తారు అని, గెలుస్తామని నమ్మకంతో చెప్తున్నాము.
ఉమ్, ఉమ్.
గెలుస్తాం ఖచ్చితంగా.
అంటే ఇప్పుడు గత ప్రభుత్వంలో చూసుకుంటే కూడా ప్రతి గ్రామంలో ఎక్కడికి వెళ్ళినా కూడా సర్వసాధారణంగా కొన్ని పనులు కాలేదు, ఆగిపోయినాయి అని అన్నారు కదా. ఇప్పుడు మీరు గడప గడప ప్రచారంలో భాగంగా వెళ్తుంటే ప్రజలు అసలు ఎలాంటి సమస్యలు చెప్పుకుంటున్నారు మీకు?
మెయిన్ సమస్యలు అంటే
అంటే రోడ్ల విషయం కావచ్చు.
కొంతమందికి ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు కొంతమందికి రాలేదు అని వస్తున్నారు, కొంతమందికి రోడ్స్ అని.
ఓకే. ఉమ్, ఉమ్,
మెయిన్గా మా ఊర్లో వడ్ల మార్కెట్ కోసం ఇష్యూ ఉంది. సో దాన్ని ఖచ్చితంగా సాల్వ్ చేస్తాం.
ఓకే.
మా బ్యాట్ గుర్తుకి ఓటు వేసి మీరు గెలిపించినట్లయితే మేము పూర్తిగా సహకారం అందించి, ఎందుకంటే మాకు పైన అధికారి వేముల వీరేశం గారు ఉన్నారు.
ఉమ్, ఉమ్,
సో అధికారికంగా మమ్మల్ని ప్రకటించారు కాబట్టి మేము విన్ అవుతే పైనుంచి మాకు సహకారం బాగా ఉంటుంది. మేము ఏదైనా డైరెక్ట్ తనకెళ్ళి అడగగలుగుతాం.
ఉమ్.
మీరు ఇప్పుడు మమ్మల్ని గెలిపిస్తేనే మేము వెళ్ళి ప్రజాప్రతినిధిగా తన దగ్గర ఏదైనా అడిగి మీకు సహాయం చేయగలుగుతాం. కాబట్టి ఖచ్చితంగా మీరు బ్యాట్ గుర్తుకి ఓటేసి గెలిపించండి.
ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే మేడం, మహిళలకు ఈసారి ఎక్కువగా అవకాశాలు రావడం జరిగింది. అదొక విధంగా మంచి విషయం. ఎందుకంటే మహిళలు కూడా పురుషులకు సమానంగా అన్ని రంగాల్లో కూడా ముందుంటున్నారు. కాబట్టి మీరు మీ గ్రామంలో ఉన్న కింది అంటే చిన్న పిల్లల కాడి నుంచి కూడా వాళ్ళకి హాస్పిటల్లో పుట్టిన ఒక పసిబిడ్డ దగ్గర నుంచి కూడా చదువుకున్న విద్యార్థి వరకు కావచ్చు, అలాగే పెళ్లికి ఎదిగిన ఒక ఆడకూతురు వరకు కూడా కావచ్చు, మీరు ఒక మహిళగా వాళ్ళకి ఎలాంటి సహకారాలు అందియాలనుకుంటున్నారు?
ఇప్పుడు హాస్పిటల్లో బేబీస్ పుట్టిన తర్వాత మదర్స్కి కానీ పౌష్టికాహారం ఇవ్వడానికి కానీ, ఏదైనా మదర్ స్ట్రాంగ్గా ఉంటేనే బేబీని చూసుకోగలుగుతారు.
అవును.
కాబట్టి మదర్స్కి పౌష్టికాహారం అందిస్తాము. ఇంకేదైనా సర్వీస్ కావాలి అంటే ఇప్పుడు ఆడపిల్ల పుట్టింది అని అంటే తనకి ఆడపిల్లకి కొంచెం అమౌంట్ ఇవ్వడానికి కూడా పైనుంచి అడగడం జరుగుతుంది, అడుగుతాము.
ఓకే.
అట్లానే మా ఊర్లో ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ చదువుకున్న వాళ్ళు చాలా బాగా చదువుతున్నారు. చదువుకున్న వాళ్ళు ఇంకెక్కడన్నా లేక వెనకల ఆర్థికంగా వెనకబడి ఉన్నట్లయితే వాళ్ళకి ఖచ్చితంగా లిస్ట్ తీసుకొని మా తరపు నుంచి వాళ్ళ హయ్యర్ స్టడీస్ కోసం ఎడ్యుకేషన్ లోన్స్ గవర్నమెంట్ తరపు నుంచి తీసుకురావడానికి కూడా ట్రై చేస్తాము. సో ఇవన్నీ మేము గెలిపిస్తేనే చేయగలుగుతాం కాబట్టి మీ యొక్క ఓటు వేసి, అమూల్యమైన ఓటు, ఒక్క ఓటు విలువ మన ఒక 5 ఏళ్ల ఊరి అభివృద్ధి. ఎవరో ఏదో చెప్పారని ఒక ఓటు ఒక క్యాస్ట్ గురించి కాదు, ఒక మనిషి గురించి, ఒక మనిషిని చూసి ఈ వ్యక్తి మనతో పనిచేస్తాడు, ఈ వ్యక్తిని వెన్నుకుంటే మనకి ఇది జరుగుతుంది, ఇది ఖచ్చితంగా చేయగలుగుతాడని నమ్మకంతో ఓటు వేయండి. మీ యొక్క నమ్మకాన్ని ఎప్పుడు వమ్ము చేయకుండా ఖచ్చితంగా చేసి తీరుతాము.
ఇప్పుడు ఈ అంకెనపల్లి గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిగా ఉన్నటువంటి స్వప్న శ్యామ్ సుందర్ రెడ్డి గారి మాటలు మనం చూసినాం. అలాగే పూర్తి స్థాయిలో మద్దతు ఇస్తున్నటువంటి శ్యామ్ సుందర్ గారి మాటలు కూడా ఒకసారి వినే ప్రయత్నం చేద్దాం. అంటే ఎలాంటి సహకారం ఇవ్వబోతున్నారు, సర్పంచ్గా గెలిచిన తర్వాత ప్రజలకు వాళ్ళ తోడ్పాటును కూడా ఎంతవరకు అందిస్తున్నారో కూడా ఒకసారి అన్న మాటల్లో కూడా వినే ప్రయత్నం అయితే మనం చేద్దాం. అన్న నమస్తే అన్న.
నా పేరు శ్యామ్ సుందర్ రెడ్డి. మాది చిన్నప్పటి నుంచి రాజకీయ కుటుంబము. 87లో మా నాన్నగారు సర్పంచ్గా చేసినారు. ఆ నాన్నగారి చేసే సేవలను చూసి నేను కూడా రాజకీయాలు చేసుకుంటూ ప్రజలకు సేవ చేయాలనే ఆలోచనతో ముందుకు రావడం జరిగింది. నేను డిగ్రీ అయిపోయిన కాంచి 2001 నుంచి సర్వీస్లో రాజకీయం చేసుకుంటూ జనాలకు అందరికీ అందుబాటులో వండుకుంటూ సర్వీస్ చేస్తూ వస్తున్నా. ఆ రోజు నుంచి రేషన్ కార్డులు ఇప్పించడము, మంచి చెడులు చూసుకోవడము, వాళ్ళ పెన్షన్లు పెట్టేయడము, వృద్ధాప్య పెన్షన్లు, వికలాంగుల పెన్షన్లు పెట్టేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు ఈసారి నేను ఎప్పటి నుంచో చేయాలన్న కోరికతోటి ఉన్న రిజర్వేషన్ రాకపోవడం వల్ల ఇన్ని రోజులు చేయలేకపోయినాను. 30 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తుంటే ఫస్ట్ టైం ఈసారి మహిళా రూపంలో జనరల్ రావడం జరిగింది. దానికోసం వేసి నేను అనుకున్న కలలు ఈ ఊరికి చేయాల్సిన పనులన్నీ చేయించాలని చెప్పేసి ముందుకు రావడం జరిగింది.
అంటే మీకు ప్రత్యర్థులతోటి, ప్రతిపక్షంలో ఉన్నటువంటి లీడర్లతోటి ఓకే మాకు గట్టి పోటీ ఉంది అని ఏమైనా అనిపిస్తుందా? అలా ఉందా?
మాకు ప్రత్యర్థులతోటి పోటీ కానీ ఎట్లాంటి భయం కానీ ఆలోచన కానీ లేదు.
ఓకే.
ఏదో ముగ్గురు నలుగురు నేసుకొని చేయడం జరుగుతుంది. ప్రధాన ప్రతిపక్షమైన మా టీఆర్ఎస్ కూడా వాళ్ళు చేయనే చేయలేదు. ఓ ప్లాట్ఫామ్ లేని వ్యక్తులు, ఓ రాజకీయ తరపున కానీ మామూలుగా ఎట్లాంటి ప్లాట్ఫామ్ లేని వ్యక్తులు చేయడం జరుగుతుంది. నేను అధికార పార్టీలో ఉన్నాను. అధికార పార్టీ ఆశీర్వదించి పంపించిన వ్యక్తిని నేను. జనాలు కూడా అందరికి తెలిసిన విషయం ఏంటంటే సర్వీస్ నేను ఎన్నో విషయాలు అందరికి ముందుండి అన్ని రకాలుగా 80% అందరికి ఏదో రూపంలో పనిచేసి ఉన్న ఆల్రెడీ వాళ్ళకి ఆ నమ్మకం ఉంది. ఈయనైతే ఇంకా చేయగలుగుతాడు, జనాల కోసం పోరాడగలుగుతాడు, అధికారులతో పోరాడి ఊరు అభివృద్ధి కోసం తోడ్పడతాడు ప్రతి ఒక్కరు ఆలోచనతో ఉన్నారు. నాకు ఆ నమ్మకం ఉంది. 100%కు 100% ఓట్లతో అత్యధిక మెజార్టీతో గెలుస్తానన్న నమ్మకంతో ముందుకెళ్తాను.
ఓకే. ఇక్కడ చూసుకున్నట్లయితే మనతో పాటు గతంలో ఉన్నటువంటి ఎక్స్ సర్పంచ్ గారు కూడా ఉన్నారు. అయితే వాళ్ళు ఉన్న క్రమంలో అప్పుడు ఎలాంటి సమస్యల మీద వాళ్ళు ఈ గ్రామ అభివృద్ధికి గవర్నమెంట్తో కావచ్చు, అధికారులతో కావచ్చు అడిగారు, ఏవైతే పెండింగ్లో పడ్డాయి కూడా ఒకసారి వాళ్ళని అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న, మీరు సర్పంచ్గా ఉన్నప్పుడు ఎలాంటి సమస్యల మీద మీరు కొట్లాడారు, అప్పుడు ఏం కావాలనుకోరు, ఏం పెండింగ్ పడ్డాయి అన్న?
నా పేరు మాదా చంద్రశేఖర్, మాజీ సర్పంచ్ ప్రజెంట్.
ఈ కాంగ్రెస్ అభ్యర్థిగా గెలిచినప్పటికీ పైన టిఆర్ఎస్ గవర్నమెంట్ ఉండడం వల్ల ఏ పని చేయాలన్నా కూడా ఏదో రూపంలో అడ్డంకి వచ్చేది. అయినా కూడా చదువుకున్న వ్యక్తిగా అధికారుల్ని ప్రశ్నిస్తూ అభివృద్ధి చేసుకుంటూ వచ్చాము. ఆల్మోస్ట్ అందరు దాదాపుగా అన్ని సీసీ రోడ్లు కానీ మొత్తం కంప్లీట్ అయినాయి. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల కొన్ని ప్లేస్లలో మోరీలు కన్స్ట్రక్షన్ చేయడంలో ఆగిపోయి ఉన్నాయి. ఇప్పుడు అధికారం ఇది ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి గాయం స్వప్న గారు, శ్యామ్ సుందర్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి వారి యొక్క బ్యాటు గుర్తుపై ఓటేసి గెలిపించినట్లయితే నా సమక్షంలో ఉండి ఏవైతే అభివృద్ధిలో అంటే ఏదైతే ఆగిపోయి ఉన్నాయో ఆ కార్యక్రమాలు మొత్తం పూర్తి చేపిస్తామని చెప్పేసి మేము బాగా కోరుకుంటున్నాం. ఎప్పుడైనా కూడా అక్కెనపల్లిలో జరిగేటటువంటి విషయం ఏంటి అంటే, పైన అధికారంలో ఒక పార్టీ అధికారం ఉండేది, ఇక్కడ సర్పంచ్గా వేరే పార్టీ అభ్యర్థి గెలుస్తూ వస్తూ ఉన్నారు. దానివల్ల అభివృద్ధి కూడా కుంటుపడేటటువంటి అవకాశం ఉంది. ఈసారి అట్లా ఏం కాదు అనేది ప్రజల నుండి వచ్చేటటువంటి రెస్పాన్స్ ద్వారా మాకు తెలుస్తున్నది. ఎక్కడికి వెళ్ళినా కూడా మీరు గతంలో అధికారం లేనప్పుడే అన్ని పనులు పూర్తిగా చేయగలిగినారు. ఇప్పుడు అధికారం ఉన్నది కాబట్టి కంప్లీట్గా చేయగలుగుతారనే విశ్వాసం ప్రజలు మా మీద చూపిస్తున్నారు. ఆ దానిలోనే భాగంలోనే ఇక అధికారం లేకున్నా కూడా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి ఆశీస్సులతో, వారి యొక్క సహాయ సహకారాలతో ఎవరైతే పేద విద్యార్థులు చదివి అంటే ఎంబీఏ చేసినా లేదు అంటే ఎంబీబీఎస్ చదవాలనే కలతో ఉన్నటువంటి విద్యార్థులకి ఫ్రీ కోచింగ్ నా ఆధ్వర్యంలో కూడా చుట్టుపక్కల గ్రామాల నుండి నేను ఒక 5-6 పిల్లల్ని తీసుకెళ్ళి వారికి ఫ్రీ సీట్ ఇప్పించాం. వారు కూడా మా యొక్క రిక్వెస్ట్ని మన్నించి వారే పూర్తిగా ఫీజు కట్టి కూడా చేయించారు. అదేవిధంగా వేముల వీరేశం గారు ఇప్పుడు శాసనసభ్యులుగా ఉన్నారు. వారు కూడా విద్య మీద చాలా మక్కువ ఉన్నటువంటి వ్యక్తి. ప్రతి పేద విద్యార్థి ఆంగ్లంలో చదువుకోవాలన్న ఉద్దేశంతో ప్రతి స్కూల్లో ఆంగ్లం ప్రతి ఒక్క స్పెషల్ ఒక టీచర్ని ఏర్పాటు చేసి చేస్తున్నటువంటి మాకు ఎమ్మెల్యే గారు కూడా అండదండలు ఉన్నాయి కాబట్టి మీ గ్రామ ప్రజల్ని కోరుకునేది ఒకటే, ఆ అమూల్యమైనటువంటి ఓటు బ్యాట్ గుర్తు పైన వేసినట్లయితే ఇది ఏదైతే మళ్ళీ కూడా పేద విద్యార్థులు ఎవరైతే ఉంటే వారి యొక్క విద్యా అభివృద్ధికి, వారి యొక్క ఆర్థికంగా వెనుకబడినటువంటి విద్యార్థులకి ఆర్థిక సహకారాన్ని మంత్రివర్యులు ప్లస్ ఎమ్మెల్యే గారి సహకారంతో కల్పిస్తామని కోరుకుంటున్నాం. మాది ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, మీ గతంలో నాకున్నటువంటి అనుభవాల ద్వారా ఆగి ఉన్నటువంటి పనులు చేయాలి అంటే ఇప్పుడు ఉన్నటువంటి అధికార పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి గాయం స్వప్న శ్యామ్ సుందర్ రెడ్డి గారు ఉన్నారు. వారి యొక్క గుర్తు కూడా బ్యాట్ గుర్తు. వారిపైన ఓటేసి అఖండ మెజార్టీతో గెలిచినట్లయితే ఏవైతే పెండింగ్లో ఉన్నాయో, అవి ఏవైతే ఇబ్బందులు పడ్డామో అధికారం లేక వాటిని అన్నింటినీ పూర్తి చేస్తానని అక్కనపల్లి గ్రామ ప్రజలకి విన్నవించుకుంటున్నాను.
ఈ అక్కనపల్లి ఉప సర్పంచ్ గారు బుద్ధం నిర్మల గారు కూడా మనతో పాటు ఉన్నారు. ఒకసారి వారి మాటల్లో కూడా తెలుసుకుందాం, అంటే వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయనేది కూడా వాళ్ళ మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, ఎట్లా ఉంది మీ ఆలోచన, ఏముంది, ఏం చేయాలనుకుంటున్నారు?
నమస్తే అండి, నా పేరు ముద్దం నిర్మల, మాది అక్కెనపల్లి.
ఈ గ్రామ పోయినసారి మేము ఉప సర్పంచ్గా ఎన్నికైనాము. అది కూడా మంచిగా మేము అట్లా మేము గెలుస్తామా అనుకోలే, కృషితో మేము ఎట్లా చేసినామో ఇప్పుడు గాయం స్వప్న గారు శ్యామ్ సుందర్ రెడ్డి గారిని కూడా అట్లనే బ్యాట్ గుర్తు గెలిపించాలని, అప్పుడు కూడా బ్యాటే, అదే బ్యాట్ ఇప్పుడు వచ్చింది కాబట్టి గెలుస్తుందన్న మాట నేను వందల మందితోటి కూడా ఛాలెంజ్ చేసి నేను గెలుస్తాలే అన్న ఆశ ఉంది. అదే ఆశతో ఉన్నాం. కొన్ని పనులు కొన్ని కొన్ని ఏదైనా ఇబ్బందులతో మేము ఏదన్నా ఇబ్బందులతో కొన్ని కృషి చేయలేకపోయినాము. వాటిని ఈసారి ప్రతి ఒక్కరికి ఒకరు తెలవకున్నా, నిర్మల నువ్వు చెప్పినావు కదా, నువ్వు చేపిస్తావా అంటే చేపించేంత శక్తి నా దగ్గర ఉంది, నేను వచ్చి అడుగుతా. కాకపోతే ఈ నుంచి కాకపోతే వెంకరెడ్డి సార్ తోటైనా అన్ని చేపిస్తాం. ప్రతి ఒక్క పని కూడా కృషి చేస్తాం. ఇందిరమ్మ ఇల్లు కూడా వచ్చినాయి, చాలా మంది లేని వాళ్ళు కొంతమంది ఇబ్బందులు పడుతున్నారు, వాళ్ళకు కూడా కట్టించే ఉపాయం చేపిస్తాము మేము. ప్రతి ఒక్కటి పింఛన్లు కూడా చాలా మందికి పింఛన్లు చాలా మందికి రావట్లేవు, ఇంకా రాని వాళ్ళు ఎవరైనా ఉంటే, ఎందుకంటే కొన్ని వివరాల వల్ల కొన్ని వాళ్ళకు రాలేకపోయినాయి. ఈసారి మాత్రం ప్రతి ఒక్కటి కూడా చేయిస్తాం. ఇప్పుడు ప్రభుత్వం పైన మాదే ఉంది, కింద మాదే ఉంది. ఈ ప్రభుత్వం చూసి బ్యాటు గుర్తుకు ఓటేయండి, గెలిపించండి. బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే.
ఫైనల్గా మీరు ఈ ఊరి గ్రామ ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు మేడం?
అందరికీ నమస్కారం. అక్కెనపల్లి గ్రామ ప్రజలందరికీ విన్నయించుకునేది ఒకటే ఏంటంటే, మా కుటుంబం రాజకీయ కుటుంబం, ఎన్నో ఏండ్ల నుంచి మీరందరూ చూస్తున్నారు. ఏ అధికారం లేకున్నా ఇంతవరకు సేవ చేసుకుంటూ వచ్చాం. ఈ ఒక్కసారి అవకాశం వచ్చింది కాబట్టి మీ యొక్క అమూల్యమైన ఓటేసి గెలిపించారు, బ్యాటు గుర్తుకేసి గెలిపించారంటే ఇంకా ఏ పనైనా చేయడానికి మాకు పూర్తి సహకారం ఉంటది. ఎందుకంటే వేముల వీరేశం గారు మమ్మల్ని బలపరిచిన వ్యక్తి కాబట్టి ఏదైనా అడగడానికి మాకు ఒక హక్కు ఉంది. ఇప్పుడు మీరు గెలిపించినట్టయితే ఆ హక్కుతో మేము ఏదైనా చేయడానికి ట్రై చేస్తాం, 100% చేస్తాం కూడా. కాబట్టి మీ యొక్క అమూల్యమైన ఓటు వేసి గెలిపించండి. ఒక్క ఓటు విలువ 5 ఏళ్ల అభివృద్ధి ఊరిది కాబట్టి ఊరి అభివృద్ధి కోసం తప్పకుండా ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నా. బ్యాట్ గుర్తుకే మన ఓటు.
బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, గుర్తు గుర్తుంచుకో,
Thank you.
బ్యాటు గుర్తుంచుకో, బ్యాటు గుర్తుంచుకో.
గుర్తు గుర్తుంచుకో, బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే.